Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ శారీస్ షాప్లో ఉన్నామండి. Shop number seventy nine and eighty వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. బ్రాసోలో వెరైటీస్, చిన్న వీవింగ్ కాన్సెప్ట్లో వచ్చేవి, డోలా శారీస్ చాలా అంటే చాలా చాలా బాగున్నాయండి. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగిన వాళ్ళు మిస్ అవ్వద్దు, మీరు డైరెక్ట్ విజిట్ చేసి పర్చేస్ చేసేసుకోండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అందుకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. శారీస్ చూద్దాం
ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలో మీ అందరికీ కూడా ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. లైక్ మనకి వర్క్ వచ్చేవి బొటిక్ టైప్ లో ఉండే శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఫస్ట్ మనం చూసే శారీ వచ్చేటప్పటికి గ్లాస్ బ్రాసో వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ చూడొచ్చు, మనకి బ్రాసో డిజైన్ తో పాటు మీకు స్వరోస్కి స్టోన్ వర్క్ వస్తుందండి. చాలా అంటే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా కొత్త కొత్త కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ శారీస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి six hundred and ninety five rupees. And all over sari కూడా మీకు ఫాయిల్ ప్రింట్ వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ కలర్ మ్యాచింగ్ అండి. బ్లౌజ్ కూడా చక్కగా చిన్న వీవింగ్ డిజైన్ తో వస్తుంది. చాలా క్లాసీగా ఉందండి. ఇవన్నీ కూడా మనకి క్యాటలాగ్ పీసెస్ వస్తాయండి. సింగిల్ కలర్ సింగిల్ మ్యాచింగ్ అన్నట్లు ఉంటుంది. వేర్ చేస్తే మాత్రం మీకు మంచి డిజైనర్ లుక్ వచ్చేస్తాయి. అండ్ ఇవి చూడొచ్చు, మీకు కలర్ కాంబినేషన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ చాలా యూనిక్ గా ఉన్నాయండి. మీకు బల్క్ లో కావాలి అన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయగలిగితే మాత్రం కంపల్సరీ విజిట్ చేసేయండి. సిఓడి ఆప్షన్ ఉండదండి. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్. అండ్ ఈ సారీ చూడండి, మంచి పేస్టల్ కలర్ మ్యాచింగ్ లో సూపర్ ఉంది. ప్రతి దానికి కూడా మనకి బోర్డర్ లో స్వరోస్కి స్టోన్ అనేది హైలైట్ అవుతుందండి. ఓపెన్ చేస్తే ప్రతి సారీ కూడా హైలైట్ గా ఉంటుంది. అండ్ ఈ బ్యూటిఫుల్ సారీ చూడొచ్చు, మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్. అలాగే ఆల్ ఓవర్ సారీ వచ్చేటప్పటికి లీఫ్ ప్యాటర్న్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే టూ గుడ్ ఉందండి, చాలా చాలా సాఫ్ట్ ఉంది. అలాగే ఫుల్లీ వాషబుల్ మెటీరియల్ వస్తుంది. అండ్ బార్డర్ కనుక మీరు దగ్గరగా చూసుకున్నట్లయితే బార్డర్ మొత్తం ఇలా హెవీగా స్వరోస్కి స్టోన్ వర్క్ వస్తుందండి. అండ్ ఇంకొన్ని డిజైన్స్ అయితే చూద్దాము. పేస్టల్ మ్యాచింగ్స్ ఎక్కువ ఉన్నాయండి వీటిలో. బ్యూటిఫుల్ లెవెండర్ కలర్ కాంబినేషన్. బయట ఇవే సారీస్ మనకి థౌసండ్ ఎబో అయితే ఉంటుందండి. ఈ క్వాలిటీ ఆఫ్ సారీస్ అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఫుల్ వాషబుల్ లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ ఎల్లో మీద ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుందండి. ఆల్ ఓవర్ కూడా క్రీపర్ టైప్ లో డిజైన్ ఇచ్చేస్తారు. బ్లూ ఆల్ ఓవర్ కూడా బ్రాసో డిజైన్ వస్తుందండి. మీరు చూసినట్లయితే డార్క్ బ్లూ పైన లైట్ బ్లూ తో బ్రాసో డిజైన్ వీవింగ్ ఇచ్చారు. ఫస్ట్ ఓపెన్ చేసాం కదండి, అదే సారీలో కలర్ కాంబినేషన్ అన్నమాట. గ్రీన్ కలర్ వచ్చింది. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. మోర్ దాన్ టెన్ సారీస్ తీసుకునే వాళ్ళకి మాత్రమే వీడియో కాల్ ఇస్తారు. సింగిల్ సారీ అలా తీసుకునే వాళ్ళు మీరు మీ ఏ సారీ నచ్చిందో ఆ సారీ స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయండి. అండ్ ఈ సారీ చూసారు కదా, బ్రాసో ఆల్ ఓవర్ కూడా సిల్వర్ బ్రాసో వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి కంచి సారీస్ లో వస్తాయి కదండి, లైక్ అలా వీవింగ్ ఫ్లవర్ డిజైన్ తో బోర్డర్ వచ్చేసారు. డబుల్ సైడ్స్ కూడా మనకి చక్కగా వీవింగ్ బోర్డర్ వస్తుందండి.
And next one olive green colour and pink matching వస్తుంది. పింక్ కూడా డబుల్ కలర్ మ్యాచింగ్ లో వస్తుంది చూడండి. శారీస్ అయితే అన్ని కూడా యూనిక్ శారీస్ అండి, రెగ్యులర్ గా వచ్చేవి కాదు. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ చూడండి ఎంత బాగుందో. లెవెండర్ మీద ఆ ఫ్లవర్స్ చూసారు కదా ఎంత ఎంబోజింగ్ గా ఉన్నాయో. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అయితే షాప్ లో చాలా అవైలబుల్ లో ఉన్నాయండి. మీరు ఒకసారి విజిట్ చేయండి. సరౌండింగ్ లో ఉండే వాళ్ళు, wholesale వాళ్ళకి కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి. కాటన్స్ కానీ, వాషబుల్ కానీ, పట్టు వెరైటీస్. మనకి అప్కమింగ్ కూడా పట్టు వీడియోస్ వస్తాయండి. అది కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ లో రాబోతుంది. అండ్ లైట్ కలర్ లైక్ చేసే వాళ్ళకైతే ఈ సారీ పర్ఫెక్ట్ ఉంటుందండి. హాఫ్ వైట్ మీద మనకి grey colour combination of border ఇస్తారు. అండ్ ఆల్ ఓవర్ సారీ కూడా ఫాయిల్ ప్రింట్ ఇచ్చి స్టోన్ వర్క్ వస్తుందండి బోర్డర్ లో. ప్రతి దానికి కూడా మనకి బోర్డర్ అనేది స్టోన్ వర్క్ వస్తుందండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ కలెక్షన్ వస్తాయి. హై ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. ఆఫర్ లో ఇచ్చేస్తున్నారు. ఆఫర్ లో మనకి six hundred and ninety five rupees కి అవైలబుల్ లో ఉందండి. ఎనీ సారీ మనం ఈ ఈ రేంజ్ లో చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ బ్రాసోలో ఎనీ సారీ మనకి సిక్స్ నైన్టీ ఫైవ్ రూపీస్ కి అవైలబుల్ లో ఉంది. శ్రీ సారీస్ అండి. Shop number seventy nine and eighty వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక యూనిక్ సారీ అయితే చూద్దాము. చెక్ ప్యాటర్న్ వస్తుందండి సారీ మొత్తం కూడా. వీటికి అన్ని కూడా మోస్ట్లీ మనకి నైన్టీ నైన్ పర్సెంట్ రన్నింగ్ పళ్ళుస్ వచ్చేస్తాయండి. రన్నింగ్ పళ్ళు ఇలా ఎల్ షేప్ పళ్ళు వస్తుంది. స్టోన్ వర్క్ కూడా త్రీ సైడ్స్ అనేది హైలైట్ చేసేస్తారు. అండ్ మీకు బ్లౌజ్ కూడా చూసారు కదండి, ఇలా పైపింగ్ ఏదైతే వస్తుందో అదే కలర్ మీకు బ్లౌజ్ లో ఇచ్చేస్తారు. And next one leheriya pattern అండి. లెహరియా మనకి parrot green multi colour combination లో వస్తుంది. అండ్ దీనికి వచ్చేటప్పటికి రాణి పింక్ కలర్ కాంబినేషన్ మీకు బ్లౌజ్ ఇస్తారండి. అండ్ నెక్స్ట్ ఇంకొక యూనిక్ సారీ అండి. ఆల్ ఓవర్ షిబోరి డిజైన్ వస్తుంది. అండ్ బోర్డర్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. బోర్డర్ మొత్తం ఫాయిల్ డిజైన్, అలాగే మీకు స్టోన్ వర్క్, సరోస్కి స్టోన్ వర్క్ వస్తుందండి. చిన్న చిన్న అకేషన్స్ ఏదైనా మీరు బయటకు వెళ్ళేటప్పుడు గెట్ టుగెదర్స్ అప్పుడు కూడా చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్బ్ శారీ అండి. మెరూన్ కాంబినేషన్ వస్తుంది. అండ్ శారీ ఫ్యాబ్రిక్ ఎంత బాగుందంటే చాలా సాఫ్ట్ ఉండిందండి. ఆల్ ఓవర్ శారీ చూసారు కదా, ఫుల్ బ్రాసో వీవింగ్ వచ్చి బోర్డర్ గ్లాస్ మనకి సరోస్కి స్టోన్ వర్క్ ఇచ్చారు. Only six hundred and ninety five rupees అండి. ఇందులో ఇంకా మీకు చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. మీరు ఒకసారి విజిట్ చేయండి. డిజైన్స్ అన్ని మీరు డైరెక్ట్ లైవ్ లో చూసి తీసుకోవచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ లైట్ కలర్స్ కానీ డార్క్ కలర్స్ కానీ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి డోలా సారీస్ అండి. డోలా ఫ్యాన్సీ వస్తుంది. అండ్ బోర్డర్ చూసినట్లయితే మనకి ఇలా కంచి టైప్ లో weaving border, all over sari sequence work వస్తుందండి. మీకు శారీ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఇంక్లూడింగ్ బ్లౌజ్ తో కలిపి మనకి సీక్వెన్స్ వర్క్ ఇచ్చేస్తారు. అండ్ బ్లౌజ్ కూడా చూసారు కదా, సెల్ఫ్ కలర్ మ్యాచింగ్, హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి చక్కగా మనకి సెల్ఫ్ లోనే డిఫరెంట్ డిజైన్ వస్తుందండి. ఇందులో కూడా మనకి చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ ప్రతి డిజైన్ లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. ఈ శారీస్ కూడా మనకి సేమ్ ప్రైస్ అండి, six hundred and ninety five rupees లోనే అవైలబుల్ లో ఉన్నాయి. ఇందులో కలర్స్ చూడొచ్చు, baby pink, glass blue, red colour, beautiful red అండి. చూడండి ఎంత బాగుండిందో. ఆ బోర్డర్ చూసారు కదా, బోర్డర్ షైనింగ్ అర్థమైపోతుందండి అది క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది.
నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్. మంచి మంచి కలర్స్ అండి. డార్క్ కలర్ మ్యాచింగ్స్ చాలా ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ బ్లాక్ లవర్స్కి అయితే అసలు పర్ఫెక్ట్ ఉంటుంది. బ్లాక్ లో మనకి జెడ్ బ్లాక్ లో మంచి శారీ వచ్చింది, that reasonable price అండి. చిన్న చిన్న డిజైన్ అండ్ శారీ మొత్తం కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ హెవీగా వస్తుంది. సీక్వెన్స్ వర్క్ కూడా చాలా దగ్గరగా ఉందండి. అండ్ బోర్డర్ చూడొచ్చు, చాలా బాగుంటుంది. యాంటిక్ జరీ కాంబినేషన్ లో డబల్ సైడ్ కూడా సేమ్ లెంత్ బోర్డర్ వస్తుంది. Light green colour and waves pattern అండి. రాయల్ బ్లూ కలర్ కి వేవ్స్ ప్యాటర్న్ లో మనకి ఈ సారీ మొత్తం డిజైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి, లైట్ వెయిట్ ఉంటుంది. మీకు వాషబుల్ వెరైటీ వచ్చేస్తుందండి. అండ్ రెడ్ కలర్ లో ఇంకొక శారీ చూడొచ్చు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో మీకు కలర్ మ్యాచింగ్ అనేది. మనకి డార్క్ కలర్స్ ఎంత బాగుంటాయో లైట్ కలర్స్ కూడా అంతే బాగుంటాయండి. క్లాసీ లుక్ వస్తాయి. ప్రెసెంట్ మూవింగ్ కదా. wholesale వాళ్ళకి మీకు బల్క్ లో కావాలి అన్నా కూడా మీకు స్పెషల్ ప్రైస్ ఉంటుందండి. బట్ మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటేనే ఇస్తారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్స్కి కాంటాక్ట్ చేసేయండి. నెక్స్ట్ వన్ ఒక బ్యూటిఫుల్ పింక్ కలర్ శారీ, మంచి పింక్ కలర్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చేస్తారు. అండ్ పళ్ళు చూడొచ్చు, అన్నిటికీ కూడా షార్ట్ పళ్ళునే వస్తుందండి. బట్ మనకి డిజైన్ అనేది మారుతుందన్నమాట మీకు పళ్ళుస్కి వచ్చేటప్పటికి. అండ్ ఇందులో ఒక బ్యూటిఫుల్ శారీ మస్టర్డ్ కలర్ అండి. అండ్ ఫ్యాబ్రిక్ చూడండి చాలా బాగుండింది. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే సూపర్ డూపర్ ఉందండి. శారీస్ మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. మంచి కలెక్షన్ వీడియోలో షేర్ చేస్తున్నాము. అండ్ రోజ్ ఫ్లవర్స్ డిజైన్ లోనే ఇంకొక కలర్ డార్క్ బ్లూ వచ్చేస్తుందండి, గ్లాస్ బ్లూ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి పింక్ షేడ్ అండి. ఓకే, వేవ్స్ ప్యాటర్న్ లో వస్తుంది. సింగిల్ శారీ వచ్చేటప్పటికి six hundred and ninety five rupees shipping charge additional అండి. మీరు ఎనీ శారీ పిక్ చేసుకోవచ్చు. No exchange, no return option. And next one beautiful red colour combination with tassels వస్తుంది ఈ శారీ అయితే. అండ్ శారీ మొత్తం కూడా డిజైన్ మనకి కొంచెం యూనిక్ ప్యాటర్న్ వస్తుందండి. All over sari. And blouse వచ్చేటప్పటికి సెల్ఫ్. ఈ ప్యాటర్న్ లో ప్రతి శారీకి కూడా సెల్ఫ్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ అండి, పేస్టల్ మ్యాచింగ్ వచ్చేస్తుంది. Pink and lavender mixed shade అండి ఇది. బ్లాక్. మనకి కలర్స్ రిపీట్ అవుతున్నాయి కానీ డిజైన్స్ మారిపోతున్నాయండి. మోర్ అప్డేట్స్ కనుక చూడాలి అంటే WhatsApp group లింక్లో జాయిన్ అవ్వచ్చు. మీకు లింక్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము. అండ్ నెక్స్ట్ వన్ అండి, లీఫీ గ్రీన్, డార్క్ గ్రీన్ వస్తుంది షేడ్ కూడా. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ ప్రెజెంట్ మీకు చాలా రన్నింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్ అండి, వైలెట్ షేడ్ డార్క్ కలర్ వస్తుంది.
అండ్ sequencework కూడా మీరు గమనించినట్లయితే దగ్గర దగ్గరగా ఉంటుందండి, దూరంగా ఏం లేదు, చాలా దగ్గరగా వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా క్రాస్ డిజైన్ ఇచ్చేస్తారు, ఫ్లారల్ డిజైన్. అండ్ బోర్డర్ కూడా చూడండి ఎంత యూనిక్ ఉందో, బోర్డర్ అయితే చాలా బాగుంది. శారీ కూడా సాఫ్ట్ వస్తుంది, లైట్ వెయిట్ లో ఉంటుంది. అండ్ ఇందులో అయితే మనకి లైట్ కలర్ ఆప్షన్స్ కూడా చాలా వచ్చాయండి. గ్రే కలర్, ప్రతిదీ కూడా వీవింగ్ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా all over sari sequence design వస్తుందండి. And next one green, leafy green leafy green లో కూడా పేస్టల్ మ్యాచింగ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ వైలెట్ అండి. ఎనీ శారీ మీరు పిక్ చేసుకోవచ్చు. Blue colour. Okay, ఇంకా బోల్డ్ అన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. చాలా నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. మీరు డైరెక్ట్ ఒకసారి విజిట్ చేశారంటే మీరు లైవ్ లో చూసి తీసుకోవచ్చండి. విజిట్ చేయలేని వాళ్ళకి సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ శారీ అండి, georgette వస్తుంది, ప్యూర్ georgette అండి. ప్యూర్ georgette పైన మనకి క్లాసిక్ ఫాయిల్ ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. అలాగే పైపింగ్ బోర్డర్ వచ్చేస్తుంది. అండ్ మనకి beautiful black with red colour combination అండి. బ్లౌజ్ కూడా మనకి అలానే వస్తుంది, సెల్ఫ్ అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది. Fully washable material. ఈ రోజు వీడియోలో షేర్ చేసేవన్నీ కూడా ఫుల్లీ వాషబుల్ మెటీరియల్, కొంచెం డిఫరెంట్ గా ఉండే శారీస్ కలెక్షన్ అండి. ఈ శారీస్ కూడా మనకి six hundred and ninety five rupees range లోనే అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. మిర్చి రెడ్ కి బ్లాక్ కాంబినేషన్ బోర్డర్, మీకు బోర్డర్ లో కూడా పైపింగ్ బోర్డర్ వస్తుందండి. And next one white and black combination, sorry white and blue colour combination అండి. డార్క్ నేవీ బ్లూ వస్తుంది. Waves pattern all over sari design వచ్చేస్తుంది. Pink shade, light pink colour అండి. అండ్ ఈ శారీ కూడా చూడొచ్చు, గ్రీన్ విత్ పింక్ మ్యాచింగ్, మంచి పేస్టల్ కలర్ అండి, సూపర్బ్ ఉంది. ఇదైతే మనకి శారీ మొత్తం కూడా క్రష్ వచ్చేస్తుంది, క్రష్ వస్తుంది, చెక్ ప్యాటర్న్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ బాంధనీ డిజైన్ కూడా ఉంటుందండి. చాలా చాలా యూనిక్ ఉంటుంది మీకు శారీ మీరు వేర్ చేసినా కూడా చాలా యూనిక్ ఉంటుంది. ఇవి కూడా మోస్ట్లీ అన్ని సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉన్నాయి. పింక్, రాణి పింక్ కలర్, ఇది కూడా చెక్ ప్యాటర్న్ లో foil print and all over sari floral design వస్తుందండి. డార్క్ గ్రీన్, బిగ్ బోర్డర్ వస్తుంది. ఇది వచ్చి బోర్డర్ మొత్తం కూడా ఫాయిల్ డిజైన్ అండి. మీకు వాష్ లో పోవడం అట్లా కూడా ఏమి ఉండదు, బాగానే ఉంటుంది మీకు ప్రింట్ కూడా. Lavender colour and all over sari కూడా మనకి పీకాక్ బోర్డర్ వస్తుందండి. అండ్ పళ్ళుకు కూడా హెవీ డిజైన్ ఇచ్చేస్తారు. శారీ చూడొచ్చండి, పింక్ కలర్ శారీకి మనకి వైలెట్ కలర్ బోర్డర్ ఇస్తారు. డార్క్ కలర్ వస్తుందండి మ్యాచింగ్ కూడా. ఇంకొక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాము. ఇందులో మనకి మోస్ట్లీ అన్ని డార్క్ కలర్ మ్యాచింగ్స్ ఎక్కువ వచ్చాయండి ఈ ప్యాటర్న్ లో అయితే.
Blue colour, glass blue, all over bandhani design with foil print వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చి ఎలిఫెంట్ అండ్ బర్డ్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ శారీ కూడా మనకి షేడెడ్ కాంబినేషన్ లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, వైలెట్. వైలెట్ మీద చూసారు కదా బాందిని డిజైన్ ఎంత హైలైట్ గా ఉందో. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మీరు ఫ్యాబ్రిక్స్ గురించి ఆలోచించిన అవసరం లేదు, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వైజ్ గా. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నారు, six ninety five rupees only. And next one dark blue. And ఇది చూడొచ్చు, dark pink with green colour combination. Okay, బాగుంది. అండ్ మీకు ఆల్ ఓవర్ శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉందండి. Red. And next one leafy green. And next ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. బాందిని డిజైన్లో dark royal navy blue colour combination and border వచ్చి ఎలిఫెంట్స్ ప్యాటర్న్ వస్తుంది. ఇవన్నీ కూడా జార్జెట్లో కూడా హెవీ క్వాలిటీ ఆఫ్ జార్జెట్స్ వస్తాయండి. White with navy blue colour combination. Sari అయితే చాలా ట్రెండీగా ఉంటుంది మీరు వేర్ చేసుకున్నా కూడా. చూసారు కదా, ఆల్ ఓవర్ శారీ కూడా వేవ్స్ ప్యాటర్న్ లో మనకి డార్క్ బ్లూతో డిజైన్ ఇచ్చేస్తారు. అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి ఫాల్ ప్రింటెడ్ బోర్డర్. బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. వైన్ కలర్, వైలెట్ షేడ్ అండి, dark colour. And next one green. గ్రీన్లో చూసారు కదా, రెగ్యులర్ ప్రింట్తో పాటు మనకి ఫాయిల్ డిజైన్ అనేది హైలైట్ చేశారు బోర్డర్లో. అండ్ శారీ మిడిల్లో కూడా లీఫ్ ప్యాటర్న్ ఫాయిల్ డిజైన్ వస్తుంది. మిర్చి రెడ్ అండి, dark colour. And next sari చూద్దాం, Lavender shade, lavender with floral design వచ్చేస్తుందండి. ప్యూర్ జార్జెట్స్ వస్తాయండి. ప్యూర్ జార్జెట్స్ మీకు క్రష్ ఉంది, రెగ్యులర్ ఉండింది. క్వాలిటీ అయితే హెవీ వస్తుందండి, రెగ్యులర్ వచ్చే జార్జెట్ కాదు, హెవీ క్వాలిటీ వస్తుంది విత్ ఫాయిల్ ప్రింటెడ్ డిజైన్. చూడండి ఎంత బాగుందో పీకాక్ ప్యాటర్న్ కానీ ఆ డిజైనింగ్ చాలా చాలా బాగుండింది. Single sari six hundred and ninety five rupees only అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా యాడ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూడొచ్చు. చూసారు కదా, లెవెండర్కి మనకి పేస్టల్ పింక్ కలర్ మ్యాచింగ్ ఇస్తారు. రెడ్ కలర్, ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. మీరు విజిట్ చేశారంటే డైరెక్ట్ మీరు క్వాలిటీ డిజైన్స్ అన్ని చూసి తీసుకోవచ్చు. సో సరౌండింగ్స్ వాళ్ళు అయితే అసలు మిస్ అవ్వద్దండి, మీరు డైరెక్ట్గా విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు నచ్చినవి మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ధర్మవరం పట్టు శారీస్ అండి. మనకి కంప్లీట్ కూడా టిష్యూ బేస్ తో వస్తాయి. హెవీ వీవింగ్స్ అండి, బ్రైడల్ కలెక్షన్స్ లాగా ఉంటాయి. మీకు శారీ కాస్ట్ అయితే చాలా చాలా reasonable, only seventeen hundred and ninety five rupees. And blouse కూడా చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది. ఇదైతే ఈ వీడియో కాదండి, అప్కమింగ్ వీడియో మీకు శాంపిల్స్ అయితే షేర్ చేస్తున్నారు. Seventeen ninety five rupees only. ఇందులో చాలా డిజైన్స్ అంటే చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఈ కలెక్షన్ కావాలి అంటే మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయొచ్చు, లేదు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే కలెక్షన్ సూన్ పోస్ట్ చేసేస్తాము. జస్ట్ శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నామండి. ఒక ఫోర్ ఫైవ్ శారీస్ పింక్ లో అన్ని బిగ్ బోర్డర్స్ అండి. బిగ్ బోర్డర్ శారీసే ఎక్కువ ఉన్నాయి. Silver weaves, gold weaves, present latest combinations అన్నీ ఉన్నాయండి. అండ్ చూడండి ఎంత పెద్ద బోర్డర్ వస్తుందో, చాలా యూనిక్ ఉంటుంది ప్యాటర్న్ కూడా. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేసేయండి, విజిట్ చేసి మీరు చూసి తీసుకోవచ్చు. అండ్ పల్లూస్ కూడా రిచ్ పల్లూస్, ఆల్ ఓవర్ సారీ మనకి హెవీ వీవింగ్స్ వస్తాయి, రిచ్ పల్లూస్ వస్తున్నాయి. అండ్ బోర్డర్స్ కూడా చాలా పెద్ద బోర్డర్స్ వస్తాయండి. అండ్ చూస్తున్నారు కదా, ఇలా మనకి మంచి మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. పట్టులో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. దట్టు చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఇస్తారు. సెవెంటీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ కి మనకి ఇంత హెవీగా గ్రాండ్ గా ఉండే పట్టు సారీస్ అవైలబుల్ లో ఉన్నాయి. బయట చూసినట్లయితే ఇవి మనకి four thousand five thousand range లో వస్తాయండి. ఇలా ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. ఈ వీడియో అయితే టుమారో మళ్ళీ పోస్ట్ అవుతుంది, మీరు స్టే ట్యూన్ అనమాట. ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.